హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఏం కూర అనుకుంటున్నారా? కూర కార్తీక మాసంలో కానీ, అలాగే మన ఆగస్ట్ నెల కదండి ఇప్పుడు, శ్రావణ మాసంలో కానీ పప్పు ఉల్లిపాయ లేకుండా ఎలా వండుతారో మీకు చూపిస్తానండి. చాలామంది పప్పు వండుకున్నప్పుడు ఉల్లిపాయ వేసుకుంటారు. ఒక్కొక్కరు పూజ చేస్తున్నాం కదా అని ఉల్లిపాయ వేసుకోరు. ఉల్లిపాయ లేకుండా ఒక కప్పుడు కందిపప్పు తీసుకునండి. ముందుగానే మనం కొద్దిగా నీళ్లు పోసి ఒక 5 నిమిషాలు నానబెడదామండి. నానబెట్టిన తర్వాత ఫ్రెండ్స్ వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూసి నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. నాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. అలాగే కొద్దిగా మామిడికాయ ముక్కలు, చాలామంది పప్పు ఆనపకాయలో పులపేసుకోరండి. ఒక్కొక్కళ్ళు అయితే చింతపండు వదులుకుంటారు. దాని చింతపండు బదులు కొద్దిగా మామిడికాయ ముక్కలు వేసుకుని 2 పచ్చిమిరకాయలు, కొద్దిగా ఆనపకాయలు, సగం ఆనపకాయ అండి, అంటే చిన్న ఆనపకాయలు. అలాగే కప్పుడు పప్పు తీసుకుని నానిపోయిన తర్వాత 2-3 సార్లు కడిగేసుకుని అప్పుడండి మనం ఆనపకాయ ముక్కలు వేసుకుని 2 పచ్చిమిరకాయలు వేసుకుని ఆనపకాయ ముక్కల్లో ఈ కూర కలిపి పెట్టేయచ్చు కదండి, ఇలా ఎందుకు పెట్టారు అని అనుకుంటారేమో. ఆనపకాయ ముక్కల్లో మామిడికాయ ముక్కలు వేసినా ఏమి వేసినా పులప వేసినా పప్పు సరిగ్గా ఉడకదండి, సరిగ్గా అస్సలు ఉడకదు. అందుకు కాబట్టి మనం 3 ఇలా పెట్టుకుని 3 విజిల్స్ అంటే 3 విజిల్స్ వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి పప్పు బాగా ఉడుకుతుందండి. 3 విజిల్సే. అప్పుడు మనకి మామిడికాయ ముక్కలు కూడా మెత్తబడిపోతాయి, ఆనపకాయ ముక్కలు కూడా మెత్తబడిపోతాయి. కలిపేసేసుకోవచ్చు కదండి అంటారేమో. కలిపి వేయకూడదండి. మనం పులపేసినప్పుడు అలా గిన్నెలో పెట్టుకుంటేనే బాగుంటుంది. అలా 3 విజిల్స్ వేసుకునండి. విజిల్స్ పోయిన తర్వాత ఇలా తీసుకుని ఈ కప్పులో ఉన్న ముక్కలు, మామిడికాయ ముక్కలు దాంట్లో వేసేసుకునండి. పప్పు ఆనపకాయలను వేసుకున్న తర్వాత అండి మనం కొద్దిగా పసుపు వేసుకుని కొద్దిగా కారం వేసుకునండి. కొద్దిగా మేమైతే కళ్ళుప్పు వాడతామండి. కళ్ళుప్పు వేసుకుని పప్పు గుత్తితో ఇలా మెదుపుకుందామండి.
సరే, ఈ మాదిరిగా వేసుకుంటే ఆనపకాయ ముక్క తినను. చాలామంది ఆనపకాయలు తినరండి. మా పిల్లలు అయితే తినరండి ఆనపకాయలు, ఏమీ తినరండి. బీరకాయలు కానీ ఆనపకాయలు కానీ ఇవేమీ తినరండి. వంకాయలు కానీ మాంసం చేప అంతే. కాకపోతే ఇలా కూడా మనం ఎప్పుడు బయట ఫుడ్ తినకుండా ఇలా తింటే బాగుంటుందండి. మా అమలాపురంలోనండి కొద్దిగా నూనె వేసుకునండి. అమలాపురంలో ఒక అబ్బాయి పెళ్ళి అవ్వలేదండి. ఆ అబ్బాయికి అవ్వకపోతే పాపం ఉద్యోగరీత్యా బయట ఫుడ్డే తెచ్చుకుని తింటున్నాడు అంటండి హైదరాబాద్లో. కొద్దిగా జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు తాలింపు పెట్టుకునండి పప్పులో వేసేసుకున్నాము. అప్పుడు హైదరాబాద్లో అలాగే తింటున్నాడు అంటండి. అమలాపురం అండి ఆ అబ్బాయిది. వాకింగ్ చేస్తా చేస్తా సడన్గా నొప్పి వచ్చిందంటండి. హాస్పిటల్ చూపిస్తే బయట ఫుడ్ వల్ల నొప్పి వచ్చేస్తుంది అనేసి అన్నారంటండి. బయట ఫుడ్డు ఎందుకంటే రైస్కి ఏమో వైట్ రాటాకి ఏవో వేసేస్తారండి. ప్రతి కూరలో టేస్టింగ్ సాల్ట్ వేస్తారండి. ఆ టేస్టింగ్ సాల్ట్ వల్ల చాలా తేడా అండి. తాలింపు వేసుకున్నామండి పప్పులోను. అలాగే టమాటా రసం కూడా పెట్టుకున్నాను. ఇలా పప్పులో వేసుకునండి. కొద్దిగా మనం ఆమ్లెట్ వేసుకుని తింటే అదిరిపోద్దండి. శ్రావణ మాసం కర్రీ పప్పు ఆనపకాయ చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. కడకండి ఆ అబ్బాయి అండి హైదరాబాద్ నుంచి వచ్చి జాబ్ చేసుకుని అమలాపురం వచ్చి నొప్పి వచ్చేస్తుంది ఏంటంటే బోల్డ్ హాస్పిటల్ తీసుకెళ్ళారంటండి. బయట ఫుడ్ వల్ల తేడా వచ్చేసండి. ఆ అబ్బాయి వాకింగ్ చేసేటప్పుడు అక్కడికే హాస్పిటల్ తీసుకెళ్ళాడండి వాళ్ళ నాన్న. తీసుకెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే బయట ఫుడ్ వల్ల పేగులన్నీ పాడైపోయినాయి అంటండి. పాడైపోయండి మొత్తం ఆ అబ్బాయి లేకుండా అయిపోయాడండి.